ఫ్రెండ్స్, కొత్త డిజైన్ న్యూ మోడల్ తెచ్చేసాం చూడండి. కావాలన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి, ఎక్కడికైనా పంపిస్తాము. న్యూ ట్రెండ్ కొత్తగా బాగున్నాయి, ఇప్పుడు బాగా నడుస్తున్నాయి చూడండి. Bottle green, off white, Rama blue, yellow. ఇప్పుడు ఒక చీర ఇప్పదీసి చూపిస్తా చూడండి. బ్లౌజ్ హ్యాండ్స్కి వస్తుంది వర్క్, ఇదంతా ప్లెయిన్ వస్తుంది. ఇదంతా కొంగుకు వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, కాకపోతే కట్ వర్క్ ఇచ్చారు కింద. ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. కావాలన్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, ఎక్కడికైనా పంపిస్తాము ఆల్ ఇండియాలో. హాయ్ ఫ్రెండ్స్, న్యూ మోడల్ మరొక కొత్త మోడల్ తెచ్చాము చూడండి friends. Bottle green and orange, పెసర గ్రీన్ అండ్ పింక్. ఇది బ్రౌన్ కలర్ అండ్ వేరే షేడ్ వచ్చింది చూడండి. అన్ని కొత్తగా ట్రెండ్ బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే సేమ్ డిజైనే కొంచెం కలర్ వేరే వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే యూనిఫామ్ మోడల్ వస్తుంది. కలర్స్ ఎన్ని కావాలన్నా అన్ని ఉన్నాయి చూడండి.